నమస్తే అండి. ముందుగా లక్ష్మణ్ గారి విశ్లేషణ తీసుకుందాం. లక్ష్మణ్ గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, ఏం చెప్తారంటే చూస్తా ఉన్నారు ఇప్పటి వరకు నాలుగు శ్వేతపత్రాలు, ఒకటి పోలవరం, తర్వాత అమరావతి, ఆ తర్వాత విద్యుత్ పైన, నిన్న గనులకు సంబంధించి. సార్ నాలుగు శ్వేతపత్రాలు రిలీజ్ చేశారు. ముఖ్యంగా గనులకు సంబంధించి మనం మాట్లాడుకుంటే దాంట్లో peddireddy ramchandrareddy చాలా కీలకం. ఆయనే మంత్రిగా ఉన్నారు, పూర్తిగా దాన్ని కొల్లగొట్టారని చెప్పుకోవచ్చు. ఆయన, ఆయన బంధుగణం, ఆ కుటుంబ సభ్యులు, సో జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో ఇద్దరు కలిసి పని ఇద్దరు కలిసి పని చేసుకున్నారు. తర్వాత పైన పైన చూస్తేనే సార్ దాదాపుగా పంతొమ్మిది వేల నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు దాంట్లో అవినీతి జరిగినట్టుగా తెలుస్తోంది. ఎట్లా విశ్లేషిస్తారు సార్? ఎందుకు మరి వీటిపైన వైట్ పేపర్ రిలీజ్ చేసిన తర్వాత దాని మీద వివరణ ఎందుకు ఇవ్వట్లేదు, ఎందుకు వచ్చి మాట్లాడట్లేదు వీళ్ళు? అంటే తప్పు ఒప్పుకున్నట్ట?
ఏం మాట్లాడతారు? ఇప్పుడు జరిగింది వాస్తవమే కదా. జరగకపోతే ఏదైనా వచ్చి ఖండించే మేము చేయలేదు అని చెప్తారు. అది గనుల తవ్వకాలు జరిగాయి, అది దాచిపెడితే దాగేది కాదు. అక్కడ ఎన్ని ఎకరాల్లో తవ్వారు, పర్మిషన్ ఎన్ని ఎకరాలకు ఉంది, పర్మిషన్ లేని ఎన్ని ఎకరాల్లో తవ్వారు, తవ్విన తర్వాత మైనింగ్ యొక్క వాళ్ళ యొక్క రికార్డ్స్ ప్రకారము ఎంత మేర అంటే ఎన్ని టన్నుల మేరకు మైనింగ్ లోపల ఉంటుందో ఒక అంచనా వేస్తారు గనులు శాఖ. ఇప్పుడు ఆ లెక్క ప్రకారము అక్కడ తవ్విన దానికని తవ్వి తీసిన దాన్ని మేము తక్కువే అని రికార్డులో చూపించినప్పటికి కూడా ఎక్కువ క్వాంటిటీ తరలి వెళ్ళిపోయింది. ఇది ఆ కొత్త విషయం అయితే ఏం కాదు. ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి టైంలో నుంచి ఆయన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా బెరైటీస్ గనులను దోచుకొని పోయాడు ఆయన. ఆ వార్త రాసింది కూడా నేనే అప్పట్లో, బెరైటీస్ బకాసురుడు వైఎస్ అని. సో అక్కడ ఏమైంది, మాన్యుమెంట్ కింద కేటాయించిన భూములు కూడా తవ్వేశారు. అవి తవ్వకూడదు, అది ఎప్పటికీ ఉండాలి. వాటిని కూడా తవ్వేశారు అప్పట్లో. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను. సంవత్సరం క్రితము క్రితము మన యొక్క peddireddy ramchandrareddyకి Sajjala Ramakrishna Reddy గారు ఫోను చేసి, అంటే ఇది peddireddy ramchandrareddy అనుంగు శిష్యుడు నాకు చెప్పిన మాటలు చెప్తున్నాను, నిజమో కాదో తర్వాత మనం చర్చించుకుందాం. నువ్వు ఇంత ఇంత మేరకు గనులు పర్మిషన్లు ఇచ్చి తవ్వకాలు జరిగిపోయాయి, ఇంత కమిషన్ మీరు తీసుకున్నారు, మాకేం ముట్టలేదు, పది రోజుల్లోగా మీరు బెంగళూరులో ముట్ట చెప్పాలి, లేకపోతే మీ మంత్రి పదవి నుంచి కూడా తొలగిస్తాము అని వార్నింగ్ ఇచ్చారు అతనికి.
Sajjala Ramakrishna Reddy పెద్దిరెడ్డికి.
ఎస్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి తరపున అనుకోవాలి మనం.
అవును.
వార్నింగ్ ఇస్తే ఏమైపోయింది, ఏమో ఈ మన మాట వినడు వింటాడో ఇంకా వినడో, అతను మొండి మనిషి కదా, ఏమైనా జరుగుతుందేమో అని ఆయన విజయవాడకులో ఒక స్టార్ హోటల్లో దిగి మంత్రి గారు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకొని మైనింగ్ వాళ్ళకి సంబంధించిన ఆ ఫైల్స్ అన్ని తెప్పించుకొని తన సంతకాలు ఎక్కడన్నా ఉన్నాయా అని చెక్ చేసుకొని రికార్డులన్నీ సరి చేసుకున్నాడు. అప్పట్లో సరి చేసుకున్న విషయం మళ్ళీ వాళ్ళకి తెలిసింది. నువ్వు రికార్డులు సరి చేసుకుంటే కాదయ్యా, నీ దగ్గర ఇంత డబ్బు ఉన్నది, అది రావాలి అని మళ్ళీ వార్నింగ్ ఇచ్చాడు. అప్పుడు కొడుకు ఇంటర్ఫీర్ అయిపోయి అంటే అయిపోయి మనం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మిథున్ మిథున్ రెడ్డి కూడా కొన్ని వ్యాపార సంబంధాలు ఉన్నాయి వాళ్ళకి. బెంగళూరులోనే మన బాంబేలో ఉన్న కొన్ని కంపెనీల్లో వాటాలు ఉన్నాయి ఇతనికి కూడా. దాని వలన ఇంకా మనము పూర్తిగా కక్ష కడతాడు, అన్ని విధాలుగా దెబ్బతింటాము అని చెప్పి బెంగళూరు పోయి సూట్ కేసులు అప్పగించి వచ్చారట. అంటే ఎంత పెద్ద ఎత్తున మైనింగ్ లో అవినీతి. ఇప్పుడు ఇవాళ ఏదైనా అవినీతి ఎక్కువ శాతం ఏదిరా అంటే ఒక్క మైనింగే, లక్షల కోట్లు, వేల కాదు లక్షల కోట్లు, లక్షల కోట్ల అవినీతి జరిగింది.
అవును అవును అవును
నిజంగా చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉండి వాటిని బయటికి తీయగలిగితే అందరూ జైలుకు పోతారు. ఎలా అక్రమ మైనింగ్ ఎలా ఉంటది? పది ఎకరాలు నువ్వు ప్రైవేట్ ల్యాండ్ కొనుక్కొని దాని పక్కన ప్రభుత్వ ల్యాండ్ ఉంటే అక్కడ ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు కూడా తవ్వేసి ఉంటారు, దొరికిపోతారు కదా.
అవును
ఎంత పర్మిషన్ పర్మిషన్ ఎంత తీసుకున్నారు? మరి ఆ మైనింగ్ క్వాంటిటీ ఎంత ఏమైపోయింది? చెన్నై ఎయిర్పోర్ట్, చెన్నై యొక్క పోర్టుకు పోయింది, చెన్నై నుంచి విదేశాలకు తరలిపోయింది. ఇంతకుముందు కూడా నేను ఇందాక చెప్పిన రాజశేఖర రెడ్డి బెరైటీస్ కూడా అదే, బెంగళూరు అది చెన్నైకి పోతుంది, అక్కడి నుంచి తరలి ఇతర ఇతర దేశాలకు వేరే పదార్థాలు పంపిస్తున్నట్టు కన్సైన్మెంట్ లో ఉంటది. కానీ పోయేది ఇది అక్రమ రవాణా జరుగుతుంది. ఇప్పటికీ అక్రమ రవాణా జరుగుతున్నా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పోర్టుల్లో సరైన నిఘా పెట్టలేదు. భారీ అవినీతి ఉంది అక్కడ పోర్టుల్లో కూడా చూసాం కదా. సాక్షాత్ నాదెండ్ల మనోహర్ పోర్టుకు పోయి వెరిఫై చేస్తే దొరికాయి కదా సబ్సిడీ బియ్యం అక్కడ.
అవును.
సబ్సిడీ బియ్యమే పోతూ ఉంటే మైనింగ్ పోదా? అక్రమంగా పోతుంది కదా. ఏది పోదు, అన్ని పోతాయి.
ఇక్కడ ఇది కేంద్ర పరిధిలోకి కూడా వస్తుంది కొన్ని అంశాలు పర్మిషన్లందు. ఖచ్చితంగా ఇది కేంద్ర దర్యాప్తు సంస్థలు చేయగలిగితే వేల కోట్ల అవినీతి బయటికి తీస్తారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తే మంచిదే. కానీ అంత నీతి నిజాయితీ గల ఆఫీసర్లు అంత శ్రమ తీసుకొని పోయి ఇంట్రాగేట్ చేసి అక్కడ ఎంత ల్యాండ్ ఉంది, ఏం తవ్వారు, ఎక్కడ పోయింది అని చెప్పి చేయగలిగేటువంటి సామర్థ్యం గల ఆఫీసర్లు, నమ్మకమైన ఆఫీసర్లు కావాలి. లేకపోతే వాళ్ళు కూడా లొంగిపోతారు. ఎవరినో పెడతావు నమ్మి వానికి పెద్ద ఆశ చూపుతారు, ఏ నీకు ఒక వంద కోట్లు పంపిస్తామంటే అయిపోయావు పని, నమస్కారం పెట్టేస్తాడు, ఏం దొరకలేదు అంటాడు. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి యొక్క మైనింగ్ ఎలా ఎంత ఎంత అవినీతి జరిగి వాళ్ళ కేసులు ఎదుర్కొంటున్నాడు ఆయన, అది అతి చిన్న విషయం. peddireddy ramchandrareddy అంతకు పది వంద రెట్లు ఎక్కువ ఉంటుంది. వదిలిపెట్టకూడదు. ఇప్పుడు ప్రజల ముందు ఓకే, రోజు ఒక శాఖ మీద ఏం జరిగింది అనేది ప్రజలకు చెప్పడం అవసరము, చెప్పాలి కూడా, ప్రజలకు కూడా అర్థం అవుతుంది దొంగ ఎవరు, దోపిడి దొంగ ఎవరు అని చెప్పి అర్థం కావాలి, జనాలకు కూడా తెలియాలి. కాకపోతే ఏంటంటే అన్ని బయట పెట్టుకుంటూ పోవడమేనా, ఏమైనా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయా?
అవును,
జాప్యం జరిగితే ఏమవుతుంది అంటే అంత తారుమారు అవుతుంది వ్యవహారం.
రైట్,
అందువలన ఇవన్నీ ఆలోచించుకొని దర్యాప్తును వేగవంతం చేయాలి. వెంటనే విజిలెన్స్ కమిటీ, విజిలెన్స్ సెల్ను ఒకటి ఏర్పాటు చేయడము ఏదో చేయాలి కదా, లేదంటే సిబిఐకి ఇచ్చేయాలి.
అవును.